నేను ఈరోజు అయితే తడిగుడ్డ ఎందుకు చూపిస్తున్నాను ఇలాగంటే, ఇంకా చాలామంది బాగా తినేసి కదలకుండా ఒక్క దగ్గరే కూర్చుంటారు, అస్సలు కదలరు, ఒక్క దగ్గరే కూర్చుంటారు. అంటే ఇంకా వాళ్ళకి నేను ఏదో చెప్తున్నానని కాదు, మనం ఎంత పని చేస్తే మన ఒళ్ళు అనేది అంత బాగుంటుంది, అంటే బాడీ ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. ఇప్పుడైతే మనకు ఇంకా ఈ కర్రలు వచ్చాయి, టెక్నాలజీ పెరుగుతుంది కదా, అందుకనేసి కర్ర వచ్చింది. అప్పుడైతే మనకు కర్రలు కూడా లేవు కదా, మనం వంగేసి తడిగుడ్డ పెట్టుకునేటోళ్ళం, తుడుచుకునేటోళ్ళం కదా అప్పుడు వాళ్ళు, అందుకనేసి అంత బలంగా ఉన్నారు. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, చాలా మందిని తినేస్తున్నాము, ఇక్కడ కాలు నొప్పి, ఇక్కడ చేయి నొప్పి, ఇక్కడ ఇది నొప్పి అంటున్నాం. కామన్గా మనిషి అన్న తర్వాత ప్రతి నొప్పులు ఉంటాయి. కాకపోతే ఆ నొప్పులన్నీ పక్కన పెట్టేసి మన పని మనం చేసామనుకోండి, అప్పుడైతే ఇంకా ఆరోగ్యంగా ఉంటాం మనము.
మచ్చలే.
ఇప్పుడు ఇలా వంగుతాము, ఇలా వంగున్నప్పుడు ఒక ఎక్సర్సైజ్ టైప్ ఉంటుంది కదా, అవునా కాదా? అంటే కొంతమందికి ఆ నాలెడ్జ్ కూడా ఉండదు అనమాట. తినేసి కూర్చుంటే కనుక, తినేసి కూర్చున్నాం కదా ఇంకా అయిపోయింది మన పని ఇంతే అన్నట్టుగా ఉంటారు. అలా కాదు, మీకు చేతనైనా అవ్వకపోయినా, అంటే నేను చెప్పింది మాత్రం నెగిటివ్ తీసుకోకండి, పాజిటివ్గా తీసుకోండి. అంటే మీ మంచికి పాజిటివ్గా తీసుకుంటే మీకే మంచిది. నెగిటివ్గా అయితే నేను ఎవ్వరితో చెప్పడం లేదు, నెగిటివ్ అసలు ఎవ్వరు చెప్పడం లేదు, పాజిటివ్ తీసుకోవాలి. ఎందుకంటే కనుక ఈ కాలంలో చాలామంది ఏమంటున్నారంటే ఒళ్ళు నొప్పులు కొంతమంది అంటున్నారు, కొంతమంది షుగర్లు బీపీలు అంటున్నారు కదా. ఊరికే తిని కూర్చుంటే ఏదో బుర్రలో ఆలోచనలు వస్తాయి. అలా కాకుండా మన ఇంటి పని మనమే చేసుకున్నాం అనుకోండి, ఇల్లు శుభ్రము, మన ఒళ్ళు బాగుంటుంది, ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది బాడీ. చూడండి, ఇలా చేసినప్పుడు మన రెండు చేతులు ఆడుతున్నాయి కదా ఎక్సర్సైజ్ లాగా. ఇదొక ఎక్సర్సైజే కదా మనకు. నేను మొత్తానికి మా ఇల్లు ఎన్నిసార్లు నేను శుభ్రం చేసి పెట్టినా ఇలా చూపించలేకపోయాను. అంటే అప్పుడు అంటే ఇలా చూపించలేకపోయాను, అంటే పిల్లలు ఎవరు ఉండేవాళ్ళు కాదనమాట. ఇంత క్లియర్గా, ఇంత పర్టిక్యులర్గా చూపిద్దామంటే ఎవరు లేరు. అంటే మొత్తం తడిగుడ్డ పెట్టిన తర్వాత, గిన్నెలు తోమేసిన తర్వాత, బట్టలు ఉతికిన తర్వాత నేను ఓన్గా తీసుకునేదాన్ని. అయితే ఇప్పుడు బాబు ఇంట్లో ఉన్నాడు కదా, ఎవరికో ఒకరికి అంటే ఆలోచన లేని మనిషి తినేసి కూర్చుంటారు కదా, అలాగా కొద్దిగా ఆలోచిస్తారు కదా. కొద్దిగా అంటే మనం అంటే వాళ్ళకి ఆలోచన రాకపోయినా కానీ సరే, మనం చెప్పిన ఒక రెండు మాట్లాడిన వాళ్ళకి అవును మనం తినేసి కూర్చుంటున్నాం కదా, మనం ఇలా పనులు చేసుకుంటే కనుక చాలా మంచిది కదా అన్నట్టు ఉంటుంది అనమాట. వాళ్ళకి తెలిసినా కానీ సరే పెద్దగా పట్టించుకోరు అనమాట. సరేలే అన్నట్టు ఉంటారు. అలా ఉండకూడదు ఎప్పుడైనా సరే. ఈరోజు తుడుస్తారు, మళ్ళీ వారం వరకు తుడరు ఇల్లు అయితే ఇంకా చాలామంది ఒక వారం అయినా 2 రోజులు అయినా అసలు తుడరు. మేము అలా కాదు, ప్రతి ఎవ్రీడే కదమ్మా.
ఎవ్రీడే.
గట్టిగా చెప్పురా.
ఎవ్రీడే తుడుస్తావు కదమ్మా నువ్వు.
ప్రతిరోజు అండి, మీరు నమ్మండి నమ్మకపోండి, ప్రతిరోజు ప్రతిరోజు శుభ్రాలే మేము. అంటే నా బాడీ ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది. పైనుండి వచ్చేసి ఇండ్లు చూడనీకి ఎవరైనా వచ్చారనుకోండి, అసలు 5 నిమిషాలలో వెళ్ళిపోతాను అన్నోళ్ళు గంటైనా లెగరు. అలా ఉండాలి ఇల్లు, అలా నీట్గా పెట్టుకోవాలా. చాలామంది ఏం చేస్తారంటే పైన పైన శుభ్రాలు ఉంటారు, లోపల అస్సలు ఏం ఉండదు. పైన పైన 15 సంవత్సరం, 15 ఎప్పుడురా మనము 2018 అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది?
2000.
మోటార్ లోపల కింద పర్వానే ఇలా చలిత పర్వానే దస్వా. ఇప్పుడన్నా మనకు ఈ కర్ర ఉంది కదండి, చాలా హీజ్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఇంతనే వంగుతున్నాం, ఇలా వంగుతున్నాం అంతవరకే. ఇంకా కర్ర పెద్దగా ఉందనుకోండి, ఇలా కూడా వచ్చింది టెక్నాలజీ. అప్పుడు అలాగ లేదు. ఈ ముక్క కాటన్ ముక్క ఉందనుకోండి, వేస్ట్ ముక్క ఇలాగ అద్దేసి ఇలాగ వంగొని ఇలా తుడిచిన రోజులు మావి, మా రోజులు అవి. ఇది వచ్చి సుమారుగా 15 సంవత్సరాల పైన అయిందో, మరి 10 సంవత్సరాల పైన అయిందో, నేను వాడడం మాత్రము ఈ 6 నెలల నుండే వాడుతున్నాను ఈ కర్రని. ఇప్పుడు ముందు వాడలేదు అసలు, 6 నెలల నుండే పట్టుకున్నాను. అంటే పర్వాలేదు, బాగానే ఉంది. ఇలా ఉన్నా కానీ సరే పని చేసుకోగలుగుతాము. ఎక్సర్సైజ్, మన బాడీ ఎక్సర్సైజ్. ఎవరైనా కానీ సరే ఇక్కడ నుండి అక్కడికి నడిస్తే కనుక కాళ్ళు నొప్పులు అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఈ స్టిక్ పట్టుకున్నట్టుగా ఉంటుంది, మీరు పని చేసుకున్నట్టుగా ఉంటుంది. ఫాస్ట్గా లేకపోయినా నెమ్మదిగా సరే చేయండి పనులు, మీకు బాడీకి ఎక్సర్సైజ్ ఇచ్చినట్టుగా ఉంటుంది. చాలామంది బయటికి వెళ్ళలేరు, వాకింగ్ చేయలేరు చాలామంది. అలాంటి వాళ్ళు ఇలాంటి పనులు చేయండి, ఇల్లుల్లో నెమ్మదిగా చేయండి, పర్వాలేదు, చేస్తేనే మంచిది. నేను నా పని నేనే చేసుకుంటానండి, నా పని నేనే చేసుకుంటాను. ఎవ్వరి మీద నేను ఆధారపడి ఉండను, ఎవ్వరి మీద. నా పని తెలిసినప్పటి నుండి ఇదే పని. అంటే మా అమ్మ అలా నేర్పించింది, మా అమ్మ నాకు అలా నేర్పించింది. నాకని కాదు, మా ఫ్యామిలీలో మా ముగ్గురు అక్క చెల్లెళ్ళు ఉంటాం, ముగ్గురం ఇలాగే ఇలాగే కష్టపడుతుంటాం అనమాట. మా ఇంటి పని మేమే చేసుకుంటాం. ఏమండి మీ ఇంటి పని మీరు కాకపోతే ఎవరైనా చేస్తారా అనుకుంటారు కదా. కొంతమంది ఏ 2 గ్లాసులు వండుకొని ఆ 2 గ్లాసులే కడుక్కుంటారు, ఆ ముక్కనే ఉతికేసుకుంటారు. మేము అలా కాదు, A to Z ఉతుకుంటాం. మోటార్ జారే పానీ. ఇది కూడా గ్రానైట్ కదండి, ఇది కూడా మనం క్లాత్తో తుడచ్చు. అందుకనేసి ప్రతిసారి ఇదే క్లాత్తోనే నేను, అంటే ఎక్కువ తడి లేకుండా మామూలుగా తుడిచేసి ఇలాగా తుడిచేస్తాను. ఏదైనా చిన్న డస్ట్ ఉన్నా వచ్చేస్తుంది అనేసి. నాకు ఈ కబోర్డుల్లో కూడా ఎక్కువగా ఇదే గ్రానైటే ఉంది కదా, అందుకనేసి గ్రానైట్ ఉంది కదా, గ్రానైట్ మీదనే నేను ఇలా తుడుస్తూ ఉంటాను. కింద ఫ్లోర్ మాత్రం వాటర్ బాగా వేసి, ఇప్పుడు మేము ఎక్కువ వాటర్ వేసినప్పుడు తీసావమ్మా,
తీసే ఉంటా.
ఇలాగ వాటర్ ఎక్కువ వేసి ఎన్నిసార్లు పిండి ఎన్నిసార్లు తుడుస్తున్నాను తెలుసా? 3 సార్లు ఎక్కువ సార్లు ఇలాగా అద్ది ఒకసారి తీస్తాను, ఎక్కువ వాటర్ వచ్చేస్తుంది కదా, మళ్ళీ గట్టిగా పిండేసి 3 సార్లు 3 సార్లు తుడుస్తున్నాను ఫ్లోరు. అంటే అంత క్లీన్గా ఉంటుంది, అంత క్లీన్గా పెడతాను ఫ్లోర్ నేను. అదొక్కటే కాదు, ప్రతీది నాకు ప్రతీది క్లీనింగ్. మనిషిని మాత్రం చూడనీకే ఎక్కువ చదువు అనేది లేదు, నాలెడ్జ్ అయితే ఉంది. శుభ్రత పరిశుభ్రత అది పాటిస్తాను. అది ఎక్కడి నుండి రావాల శుభ్రత పరిశుభ్రత అంటే, ఇంకా మా నాన్నగారు ఉన్నారా, మా నాన్న వాళ్ళ మదర్ అంటే మా నానమ్మ, మా నానమ్మను వాళ్ళ ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారో అందరూ ఎక్కువ శుభ్రాలే. ఆ శుభ్రాలు అనేటివి మా వరకు వచ్చాయి, మా వరకు వచ్చాయి కదా. ఇప్పుడు మా పిల్లలు కూడా అదే వచ్చింది. నేను మా పిల్లలకి ఎప్పుడైనా కానీ సరే నేను ఇలా తడిగుడ్డ పెట్టేసి బయటకు వెళ్ళిపోతానా, తడిగుడ్డ అయిపోయిన తర్వాత నేను చీపురు పెట్టి క్లీన్గా తుడుస్తానండి. ఇప్పుడు ఫ్లోర్ మీద ఎక్కడ ఏం లేదు కదా, చిన్న నలక కూడా కనపడడం లేదు, డస్ట్ కూడా లేదు. చీపురు పెట్టి తుడుచుకొని వచ్చాను అనుకోండి, చిన్న చిన్న డస్ట్ అనేది కనిపిస్తుంది అనమాట. క్లీనింగ్ అయిపోయిన తర్వాతనే నేను తుడుస్తాను మళ్ళీ. ఒకసారి వంటగది చూపించమ్మా, మొత్తం మనం గిన్నెలు ఎలా తోమేసి పెట్టుకున్నాము. చూస్తున్నారు కదా, అలాగా ప్రతిదీ అలాగ తోమేసి నీట్గా పెడతాను. గిన్నెలు తోమి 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 అలాగా ఆ గిన్నెలు అనేటివి అంటే దళసరిగా ఉండేవి కూడా కొద్దిగా పల్చగా అయిపోతాయి. అలాగా తోముతుంటాను గిన్నెలు కూడా. మా యూకి గాడి, యూకి గాడి చూపి ఒకసారి. మా యూకి చూడండి, మాతో పాటు సహిరి చేశాడు ఉదయం వచ్చేసి. ఇప్పుడు పడుకున్నాడు పాపం వాడు, అలసిపోయి పడుకున్నాడు. రాత్రంతా ఒక గంట తిరుగుతాడు లేండి, బయటికి వెళ్తాడు. షికారు షేర్ కదా వాడు, అందుకనేసి షికారు కొట్టేసి వస్తాడు. మా చిన్నోడు మాత్రం పైన చిన్న ఇల్లు ఉంది వాడికి, పైన ఉన్నాడు. చూపి అమ్మ పై ఇల్లు వాడిది.
ఇది మాత్రం సింక్ దగ్గర ఇలా వేస్తుంటాను అనమాట. అంటే మనం కాళ్ళు చేతులు ఏమన్నా కానీ సరే ఇక్కడ వాటర్ అనేది చేతులు కాళ్ళు ప్రతిదీ మా ఇంట్లో వాళ్ళు వచ్చిన వెంటనే సింక్ దగ్గరకు వచ్చేసి ఇలాగ ఇలాగ అంటుంటారనమాట. ఇలాగ అన్నప్పుడు కొద్దిగా వాటర్ కూడా కింద పడుతుంటుంది. అందుకనేసి దీని మీద ఇలా కాళ్ళు పెట్టేసి ఇలాగ అనేసి వెళ్ళిపోతుంటారు. ప్రతిసారి నేను 2 రోజులకు ఒకసారి లేదంటే కనీసం 3 రోజులకు ఒకసారి మ్యాటీలు అయితే కనుక తీసుకుంటాను. అంటే బాగా ఉతికేసి మళ్ళీ ఇంకొకటి వేస్తూ ఉంటాను అనమాట. ఇలాగ పెట్టుకొని ఎప్పుడైనా కానీ సరే. ఇప్పుడు యూకి ఇలా పడుకున్నాడంటే కనుక నీట్గా ఉంటేనే పడుకుంటాడు అడుగు, నీట్గా లేదంటే అసలు పడుకోడు యూకి. నేను ఎందుకు చెప్తున్నానంటే చాలామంది పాపము షుగర్లు బీపీలు అనేసి చాలామంది పనులు చేసుకోలేక అలా కూర్చొని పోతే కనుక ఒళ్ళు అనేది ఇంకా సున్నంలాగా అయిపోయి ఇంకా అసలు ఇంకా ఏం పనికి రారు. అలాగ ఉండొద్దు ఎప్పుడైనా కానీ సరే. మనం చేస్తున్నాం అనుకోండి, పని అలవాటు అయిపోయింది అనుకోండి, చేయగలుగుతాము. చేయలేనిది ఏమీ లేదు, అంతా మన చేతిలోనే ఉంది కదా. ఇప్పుడు ఫ్లోర్ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు తుడుచుకొని వస్తాను చూడండి నీట్గా. ఒక్క చీపురు చూపించరా చాలు. ఇలా క్లాత్ ఉంటుంది కదా, ఎప్పుడో నెలకు ఒకసారి కాకుండా జస్ట్ రెండే రెండు నిమిషాలలో క్లియర్ అయిపోతుంది మనకి క్లీన్. అంటే మనం రోజు చేస్తుంటాం కదా, ఇలాగా జస్ట్ ఇలాగ ఇలాగ అనేస్తుంటాను అనమాట. ఏదైనా డస్ట్ ఉన్నా కానీ సరే మనకు డస్ట్ పోతుంది అనేసి. చాలామంది ఏమంటారంటే అమ్మో ఇది కూడా పెట్టాలనా నువ్వు అంటారు. మరి మీరు చేసుకున్నట్టుగా అయితే నేను ఎందుకు పెడతాను? 10 మందిలో ఐదుగురు చేస్తే ఐదుగురు చేయరు కదా, అందుకనేసి తెలుసుకుంటారు అనేసి. స్టాప్ కరో. ఇంకో हाँ भाई ఉదయము ఒకసారి తూడ్డం అయిపోయింది. అంటే కనుక బాసి కచ్చర అంటారు కదా, బాసి కచ్చర పెట్టుకోకూడదు. అంటే కనుక బాసి కచ్చరకి ఏమంటారు తెలుగులో?
తెలియదు.
పాచి చెత్త అంటారులేండి ఇక్కడైతే. ఏదో ఒకటి లేండి, పాచి అంతేలేండి, పాచిది చెత్త అంటారు. మాలైతే బాసి కచ్చర అంటారు. పెట్టుకోకూడదు కదా. ఉదయం ఒకసారి తూడ్డం అయిపోయింది. పొడి తూడ్డము, తూడ్డం అంటే కనుక పొడిగా తూడ్చారనమాట. క్లాత్ తీసుకొని ఆ కర్ర తీసుకొని జస్ట్ అలాగా తూడ్చి చీపురుతో బాగా శుభ్రంగా చేశాను. మళ్ళీ ఇది మాత్రమే ఇంకా పర్ఫెక్ట్ అనమాట. ఇంకా రేపు మార్నింగ్ వరకు మనకు నీట్గా ఉంటుంది.
ఉదయం లేచినప్పటి నుండి, ఇది రంజాన్ నెల అండి. రంజాన్ నెల అయితే కనుక నేను ఉదయం లెగిస్తున్నాను అలారం పెట్టుకొని ప్రతిసారి. అంటే నాకు ప్రతిరోజు రంజాన్ నెలలాగే ఉంటుంది నాకు. ఎందుకంటే మా ఇంట్లో యూకి, రేయు రెండు పిల్లులు ఉన్నాయి. 3ంటికి, 2ంటికి ఫుడ్ కోసము, మంచి పాల కోసము వాళ్ళు అరుస్తూనే ఉంటారు, డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. అయినా నేనేం చిరాకు పడను వాళ్ళ కోసం. నా పిల్లలు ఎలాగో వాళ్ళని కూడా నేను అలాగే చూస్తూ ఉంటాను అనమాట. అయితే నాకు ఈ రంజాన్ నెలలో కూడా నిద్ర అంటే ఏమనాలరా?
సరిపోద్ది.
సరిపోలేదు అని నేను అనుకోవడం లేదు. అంటే ఎప్పుడు నాకు అలాగే ఉంటుంది కాబట్టి కామన్గా నాకు అలాగే అనిపిస్తుంది. రంజాన్ నెలలో నాకైతే ఇంకా బాగుంది. మా యూకి, రేయు అయితే కనుక బాగా అటు ఇటు తిరుగు నన్ను డిస్టర్బ్ చేస్తుంటాయి. అంటే ఇంకా పడుకున్నా కానీ సరే లేపిస్తుంటాయి. ప్రతి ఒక్కళ్ళు మనం రంజాన్ నెలలో ఇలా ఉపవాసాలు చేయడం చాలా మంచిది అనమాట. నేను చూడండి ఉపవాసం చేస్తున్నానా, ఎంత యాక్టివ్గా ఉన్నాను. గిన్నెలు తోమేస్తున్నాను, తలుపులు పెట్టేస్తున్నాను, మా పిల్లలకి అందరికీ వండేస్తున్నాను, ఆ మొత్తానికి అన్ని శుభ్రాలు చేసేసుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు రెండు జతల బట్టలు ఉన్నాయి, అవి కూడా ఉతకల్లా. ఇప్పుడు బాబు ఉన్నాడు కాబట్టి డాబా పైకి వెళ్ళేసి బాబు కూడా బట్టలు వేసి వస్తున్నాను. మా ఇంట్లో అయితే కనుక చిన్న పిల్లల కాటి నుండి పెద్దవాళ్ళ వరకు మేము ఉపవాసాలు అనేటివి పాటిస్తాం, నమాజులు అనేటివి పాటిస్తాం. అందుకనేసి హెల్తీగా ఉంటాం అనమాట. ఎంత యాక్టివ్గా ఉంటాం అంటే ఉపవాసాలు చేస్తే ఇంకా చాలా యాక్టివ్గా ఉంటారు. మీరు కూడా ఐదు పూట నమాజ్ చేయండి, ఉపవాసాలు పాటించండి, యాక్టివ్గా ఉంటారు. కొన్ని జబ్బులు కూడా నయం అయిపోతాయి. సరేనా? Bye bye. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం అసలు మర్చిపోద్దు, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.